బంగ్లాదేశ్లో దీపు చంద్రదాస్, అమృత్ మండల్ అనే హిందూ యువకుల హత్యోదాంతాలు మరవకముందే మరో హిందువు హత్యకు గురయ్యాడు. మయమన్ సింగ్ జిల్లాలోని ఒక కర్మాగారంలో సెక్యూరిటీ గార్డుగా విధులు నిర్వర్తిస్తున్న బజేంద్ర బిశ్వాస్ను అతడి సహోద్యోగి నోమన్ మియా కాల్చి చంపినట్లు స్థానిక మీడియా వర్గాలు వెల్లడించాయి. సోమవారం సాయంత్రం ఈ ఘటన చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. కర్మాగారంలో ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటున్న సమయంలో నోమన్ తన వద్ద ఉన్న తుపాకీని బిశ్వాస్ వైపు గురిపెట్టగా అది అనుకోకుండా పేలి అతని ఎడమకాలికి తగిలిందని మీడియా సంస్థలు తెలిపాయి. తీవ్ర రక్తస్రావం కావడంతో ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారని పేర్కొన్నారు. పోలీసులు నోమన్ను అరెస్ట్ చేసి అతని వద్ద ఉన్న తుపాకీని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించాయి. అటు బంగ్లాదేశ్లో కొనసాగుతున్న అల్లర్లలో దీపు చంద్రదాస్పై అల్లరి మోకలు దాడి చేసి హత్య చేశాయి. అది మరవక ముందే ఇటీవల మరో హిందూ యువకుడిని రాజ్బరి జిల్లా పంక్షా సర్కిల్లో గ్రామస్తులు కొట్టి చంపారు. తాజాగా మరో హత్య చోటు చేసుకోవడంతో ఆ దేశంలో హిందువుల భద్రతపై ఆందోళన వ్యక్తమవుతోంది.